కాంక్షిస్తూ ఇవాళ ఈ భాగంలో మనం చెప్పుకునేటువంటి శ్లోకం ఏదైతే ఉందో అది విశేషమైనటువంటి శ్లోకం, 26వ శ్లోకం. విరించి పంచత్వం వ్రజతి హరిరాప్నోతి విరతిం వినాశం కీనాసో భజతి ధనదో యాతి నిధనం వితంద్రీ మాహేంద్రీ వితతిరపి సమ్మీళితదృశా మహాసంహారేస్మిన్ విహరతి సతి త్వత్పతిరసౌ. ఇది శ్లోకం. అద్భుతమైనటువంటి శ్లోకాలు. ఈ శ్లోకాలన్నీ కూడా జగత్తు యొక్క రచనా స్వరూపాన్ని, జగత్తు యొక్క రహస్య స్వరూపాన్ని మనకి చెప్తున్నటువంటి శ్లోకాలు ఈ శ్లోకాలు. ఇందులో శంకరాచార్య వారు అంటున్నారు, అమ్మా మహాప్రళయ కాలంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు రుద్రులు వీళ్ళందరూ యముడు కుబేరులు ఇంద్రుడు మొదలైనటువంటి దేవీ దేవతాగణములన్నీ కూడా యక్ష గంధర్వ కిన్నెర స్వరూపాలన్నీ కూడా ఏమవుతున్నాయి, వెళ్ళిపోయి లయమును పొందుతున్నాయి. ఆ లయము ఎందులో పొందుతున్నాయి? మహేశ్వరుడు సదాశివుని యందు లయమైపోతూ ఉన్నాయి. అటువంటి ప్రళయకాలంలో కూడా పతివ్రతమైనటువంటి తల్లి నువ్వెక్కడున్నావో తెలుసా? నీ పతి అయినటువంటి సదాశివుడితో కలిసి ఈ జగత్తంతా కూడా లయించిపోతూ ఉంటే ఆ లయించిపోతున్నటువంటి దానికి సాక్షిభూతులుగా మీరిద్దరూ నిలుస్తూ ఉన్నారు. కనుక ఎన్ని జగత్తులు వచ్చి ఎన్ని జగత్తులు లయింపబడిపోతూ ఉన్నా జగత్తు వస్తోంది అంటే మీ ఇద్దరి అనుగ్రహమే, ఆ జగత్తు లయింపబడుతోంది అంటే మీ ఇద్దరి కరుణయే. ఈ దయా కరుణ అనేటువంటి రెండు దృష్టి స్వరూపాలే మీరుగా మాకు దర్శింపబడుతూ మీ ఇద్దరు ఎక్కడెక్కడ ఉంటే అక్కడల్లా కూడా ఎంత లయమనేటువంటి జ్వాల రగులుతున్నా అది మా మనస్సులకి చల్లదనాన్ని అందిస్తుంది. కనుక ఇది ఇలా జరిగితేనే సృష్టి కార్యము, ఇది ఇలా జరిగితేనే సృష్టి రచన అనేటువంటి విభాగంలో నువ్వు చేసినటువంటి శాసనాన్ని ధిక్కరించకుండా ఎవడైతే దానికి లోబడి నడుచుకుంటూ ఉంటాడో అటువంటి వాణ్ణి ఈ జగత్తులో జరిగేటువంటి ప్రళయాలు కానీ లయాలు కానీ మిగతా విషయాలు కానీ చేయలేవు. ఇవన్నీ కూడా నీ అనుజ్ఞతో జరుగుతున్నాయనేటువంటి భావన వాడి మనస్సులో బాగా పూనుకుపోయి ఉన్నది. ఆ పూనుకుపోయినటువంటి ఆ నమ్మకమే వాడికి శాంతిని చల్లదనాన్ని కలిగిస్తుంది. కనుక అటువంటి చల్లదనాన్ని జగత్తుకి అందిస్తూ పతివ్రతా ధర్మాన్ని భర్త యందు ప్రసరింపచేస్తూ మీరిద్దరూ కూడా ఈ జగత్తునంతటినీ కూడా ఇలా పెంచి పోషిస్తూ లయింపచేసుకుంటూ ఉండేటువంటి కార్యక్రమానికి అంతటికీ కూడా అధిపతులుగా గనక మీ ఇద్దరిని మేము దర్శించగలిగినట్లయితే అదే అద్భుతమైనటువంటి జగత్ రచనా స్వరూప దృశ్యము. అటువంటి దృశ్యాన్ని నిరంతరము ఎవడైతే స్మరిస్తూ ఉంటాడో, దర్శిస్తూ ఉంటాడో భావనగా, అటువంటి వాడికి మరణ భయం అనేటువంటిది లేదు. అది అందులో ఉన్నటువంటి అసలు రహస్యం. రోజు పొద్దునే లేస్తున్నాం, సృష్టి జరిగింది, కళ్ళు తెరిచాం, సృష్టి మొదలైంది. ఆ కళ్ళు తెరిచినటువంటి సమయం దగ్గర నుంచి మళ్ళీ అలసిపోయి రాత్రి కళ్ళు మూసుకునేటువంటి సమయం వచ్చేదాకా ఈ జగత్తులో స్థితి అంతా కూడా జరుగుతూ ఉంది, విషయాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. దాని అందరికీ మనం సాక్షిభూతులుగా ఉంటూ ఉన్నాం, చూస్తున్నాం, కొంత కొంత విషయాలకి లొంగుతున్నాం, కొంత కొంత చూసి చూడనట్లుగా వదిలేస్తున్నాం. వదిలేసి పట్టించుకోకుండా కొన్ని పట్టించుకుని బాధపడుతూ ఇవన్నీ కూడా జరిగిన తర్వాత సాయంకాలం అయిపోయి ఎప్పుడైతే సూర్యుడు అస్తమించి చంద్రోదయం కలిగిందో అప్పుడు ఏం చేస్తున్నాం? ఇన్ని గంటల పాటు అలసిపోయినటువంటి శరీరానికి, మనసుకి, ఇంద్రియాలకి కూడా స్వాంతనను కలిగించడం కోసం రాత్రి అనేటువంటి సమయాన్ని చక్కగా అనుభవిస్తూ నిద్రకి ఉపక్రమిస్తున్నాం. ఆ నిద్ర అంటే అర్థం ఏమిటి? స్వల్పకాలిక లయము అని చెప్తూ ఉంటారు. ఆ స్వల్పకాలిక లయము యందు ఏం జరుగుతోంది? ఇవాళ జరిగినటువంటి స్థితి కారణమంతా, స్థితి విషయాలు అన్నీ కూడా పొద్దున్న నుంచి సాయంకాలం దాకా ఏవేవైతే జరిగాయో అవన్నీ కూడా ఈ శరీరగతమైనటువంటి సిద్ధాంతాలను మించిపోయి బయటికి వెళ్ళిపోయినాయి, అన్నీ లయించిపోయినాయి. ఇంకా వాటిని గురించినటువంటి ఆలోచన ఈ దేహానికి కానీ ఇంద్రియాలకు కానీ ఆ పడుకున్న కాసేపట్లో ఎక్కడా లేదు. మళ్ళీ ఎప్పుడు మొదలవుతుంది? మళ్ళీ పొద్దున వాడు లేచిన తర్వాత, నిద్ర మెలకు వచ్చిన తర్వాత ఏ సృష్టి కార్యం అయితే మళ్ళీ మొదలవుతుందో అక్కడ మళ్ళీ తన కార్యక్రమాలు తను చేసుకుంటూనే నిన్న ఇలా జరిగింది, నిన్న అలా జరిగింది, వాడు నన్ను ఇలా అన్నాడు, మళ్ళీ ఈ విషయాలన్నీ కూడా పురస్చరణ చేసుకుంటూ ఉంటాడు. అలాగే ఈ జగత్తంతా కూడా ఏం జరుగుతుంది? ఒకసారి జగత్తుగా వికసించింది. ఆ వికసించినటువంటి జగత్తులో సృష్టి రచన అంతా కూడా జరిగింది. ఈ జరిగినటువంటి దాన్నంతా కూడా మహేశ్వరుడు లయం చేసుకున్నాడు. లయం చేసుకుని మళ్ళీ సృష్టి ఆవిర్భావం జరిగింది. ఆ జరిగినప్పుడు అప్పుడు జరిగేటువంటి సృష్టి రచనతో పాటుగా ఇదివరకు జరిగినటువంటి సృష్టి కార్యములో జీవులు అనుభవించి చేసినటువంటి కర్మలు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క ఫలితాలను వాసనగా, ప్రారబ్ధముగా, సంచితముగా, ఆగామిగా, కారణ సూక్ష్మ దేహాలతో పాటు కూడుకున్నటువంటి వాడే తాను తప్పనిసరిగా అనుభవించేటువంటి స్థితిగతులన్నింటినీ మళ్ళీ పరమేశ్వరుడు రివైజ్ చేసుకుంటూ ఉంటాడు. చేసుకుని ఏం చేస్తాడట? అవన్నీ మళ్ళీ వాళ్ళు అనుభవించేలా చేస్తూ ఉంటాడట. కనుక ఇప్పుడు అయిపోయిందా అయిపోయిందని అనుకోవడానికి లేదు. పోనీ అదే మిగిలిపోయిందా అదే మిగిలిపోవడానికి అవకాశం లేదు. అయిపోయింది అనుకున్నది అయిపోకుండా ఉండడము, మొదలవుతోంది అనుకున్నది మళ్ళీ వెనకాలకి తిరిగి ఉన్నదాంతో పాటు మిళితమవుతూ ఉండడము, ఇదే జీవన వైచిత్రిగా కనుక మనం భావించినట్లయితే ఈ జీవన వైచిత్రిలోంచి జరుగుతున్న దాన్ని, జరిగిన దాన్ని, జరగబోయేదాన్ని కూడా నియంత్రించగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి పార్వతీ పరమేశ్వరుల ఇద్దరినీ కదా నిరంతరము ఎవరైతే స్మరిస్తూ ఉంటారో, వారిద్దరికీ నిత్యము పాదపూజ ఎవరైతే చేస్తూ ఉంటారో అటువంటి వారికి ఈ ప్రారబ్ధ ఆగామి సంచిత కర్మల వలన కలిగేటువంటి కష్టసుఖాలు కానీ, అలాగే చేసినటువంటి కర్మలు వల్ల కలిగేటువంటి రకరకాల అహంకార వ్యవహారాలు కానీ, వాసనామయమైనటువంటి క్షేత్రాల ద్వారా లభించినటువంటి పూర్వజన్మ కృతముల వల్ల కలిగినటువంటి విశేషాలు కానీ వీళ్ళని బాధించవు అని ఓ మాటతో చెప్పేశారు. అంటే పార్వతీ పరమేశ్వరుని నిరంతరము పట్టుకో, వారి యొక్క నామ సంకీర్తనము నిరంతరము చేస్తూ ఉండు. అలా చేసేటువంటి వాడికి కలిగేటువంటిది ఏమిటి? స్థిర చిత్తము. ఆ స్థిర చిత్తము వల్ల ఇదివరకు చేసినటువంటి కర్మకి సంబంధించి ఒక కష్టము నీకు రావాలి. ఆ కష్టము వచ్చింది, ఆ కష్టమునకు మించినటువంటి శక్తి నీ యందు ఉంది. ఆ శక్తి ఏం చేస్తుంది? కష్టమును కష్టం అనిపించకుండా దొర్లించేసింది.
అంటే ఇంకా వాడుక భాషలో చాలా అర్థవంతంగా అందరికీ అర్థమయ్యే పరిస్థితిలో చెప్పాలంటే 25 కిలోల బియ్యం బస్తాను ఎత్తగలిగేటువంటి శక్తి ఈ దేహానికి లేదనుకుందాం, ఈ మనస్సుకు లేదనుకుందాం. దాంతో నేనేం చేస్తాను, ఎవరో ఒకళ్ళు మళ్ళీ ఇంటికి వచ్చేదాకా ఆ పనిని పెండింగ్ పెడతా. లేకపోతే ఏం చేస్తాను, మూట విప్పి ఓ గిన్నె తీసుకుని ఓ 10 సార్లు 20 సార్లు ఆ గిన్నెలోకి బియ్యాన్ని నింపుకుని వంటింటి దాకా వెళ్ళి డబ్బాలో పోసుకుని మళ్ళీ వెనకాలకు వచ్చి మళ్ళీ నింపుకుని, అంటే ఒకే పని 25 కిలోల బస్తాను ఒకసారి లేపి తీసుకువెళ్ళి చక్కగా మూట ఇప్పేసేసి డబ్బాలోకి ఇలా ఉంచేస్తే పడిపోయేటువంటి సులభమైన పని నాకు శక్తి లేకపోవడం మూలాన ఏం చేశాను, 10 సార్లుగా ఆ పనిని విభజించుకుని కష్టపడ్డా. అవునా కదా? ఈ కష్టం తీరాలంటే, ఈ కష్టం కష్టం కాకుండా ఉండాలంటే నేనేం చేయాలి, నా శరీర దారుఢ్యాన్ని పెంచుకోవాలి. 25 కిలోల బ్యాగ్ని ఎత్తగలిగేటంత శరీర సామర్థ్యం నాకు వచ్చిందనుకోండి, ఇప్పుడు నేనేం చేస్తాను, రెండు చేతులతో ఒకసారి బ్యాగ్ లేపేస్తాను, వంటింట్లోకి తీసుకెళ్ళిపోతాను, మూట తీసేస్తాను, బ్యాగ్ని జాగ్రత్తగా ఎత్తి డబ్బాలో బియ్యం కింద అటు ఇటు కూడా పడకుండా జాగ్రత్తగా ఉంపేస్తాను, దులిపేసేసి లోపల మడతేసి పెట్టేస్తాను. ఇప్పుడు కష్టమే, 25 కిలోల బియ్యం బస్తా అనేటువంటిది కష్టమే. కానీ ఆ కష్టము నీ సామర్థ్యాన్ని బట్టి ఏమైంది, కష్టముగా ఉండిపోయిందా, కష్టాన్ని మించినటువంటి సుఖాన్ని ఇచ్చేటువంటి ఒక విభూతిగా మారిందా, అది నీ చేతిలో ఉంది. ఈ ఒక్క రహస్యాన్ని కిటుకుని కనుక నువ్వు తెలుసుకుంటే ప్రపంచంలో ఏదీ కష్టము కాదు. కష్టము కష్టం అనుకునేటువంటి మానసిక వైపరీత్యము కనుక నీలో ఉంటే, అశక్తత నీలో ఉంటే ప్రతిదీ కష్టమే. 1వ క్లాస్ పిల్లవాడికి ఏబిసిడీలే కష్టం, 10వ క్లాస్ పిల్లాడికి వాడు చేసేటువంటి లెక్కలే కష్టం, ఐఏఎస్ అధికారికి రోజు రోజు వాడు ఎదుర్కొనేటువంటి రకరకాల సవాళ్లే కష్టం. ఇవేవి కూడా కష్టం కాదు, ఇది నా సామర్థ్యానికి లోబడి మాత్రమే నాకు ఇచ్చారు. నా సామర్థ్యాన్ని పెంచుకుంటే ఈ కష్టం అనబడేటువంటి విషయం నాకు సులువైపోతుందనేటువంటి రహస్యాన్ని ఎవరైతే తెలుసుకుంటాడో, సామర్థ్యాన్ని పెంచుకుంటాడో, ప్రపంచంలో ఎవరికి ఏ పని ఏ మనిషి కష్టతరము కానే కాదు. ఆ ఒక్క విషయాన్ని నీకు ఈ ఒక్క శ్లోకంలో చెప్పేశారు శంకరాచార్య వారు. అంటే సెల్ఫ్ మేనేజ్మెంట్ అంటూ ఉంటాం, పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటూ ఉంటాం. రకరకాల ఇన్స్టిట్యూషన్స్లోనూ కూడా ఈ రోజుల్లో మనల్ని మనం మేనేజ్ చేసుకోవడం, మనకు వచ్చేటువంటి పరిస్థితుల్ని ట్యాకిల్ చేయడం, దాంతోపాటు మేనేజ్మెంట్ స్కిల్స్ని ఇంకా డెవలప్ చేసుకోవడం, ఇలాంటివన్నీ కూడా ట్రైనింగ్ రూపంలో ఇస్తున్నారు. శంకరాచార్య వారు ఏం చేశారు, 100 శ్లోకాల్లోనూ ఒక్కొక్క శ్లోకంలో ఒక్కొక్క విశేషతత్వాన్ని పెట్టేసి పర్సనాలిటీ డెవలప్మెంట్, సెల్ఫ్ మేనేజ్మెంట్, దాంతోపాటుగా మనకు వచ్చేటువంటి చావోస్ మేనేజ్మెంట్, ఇవన్నీ కూడా మనకు చెప్పేసేసారు. నీకు అనుకోకుండా ఒక విపత్తు వచ్చింది, విపత్తు నుంచి నువ్వు ఎలా రక్షించుకోవాలనేటువంటి విధానాన్ని కూడా ఇందులో పెట్టేశారు. ఆ విపత్తు విపత్తు కాదనేటువంటి స్థాయికి నీ శక్తిని పెంచుకుంటూ ఉండు. శక్తిని పెంచుకుంటూ ఉండడమే అసలైనటువంటి దైవత్వం.
ఎదుటివాడు కష్టపెడుతున్నాడండి, అసలు అది కష్టంగా తీసుకునేటువంటి స్థితిలో నువ్వు ఉండకు. ఎదుటివాడు మాటలు అంటున్నాడండి, ఆ మాటలు నీ వరకు నువ్వు పరిమితం చేసుకుని నువ్వు ఆ మాటలకి పరిమితుడుగా ఉండిపోకు, దాన్ని మించినటువంటి స్థాయిని నువ్వు పొందు. ఎదుటివాడు నన్ను శత్రువుగా బాధిస్తున్నాడండి, అసలు శత్రుత్వాన్ని నువ్వెందుకు గ్రాస్ప్ చేస్తున్నావు, నువ్వెందుకు ఆకర్షిస్తున్నావు? నువ్వు వాడి పట్ల కనికరంగా ఉండు, ప్రేమగా ఉండు, భావన ప్రేమాస్పదమైనటువంటి స్నేహితుడుగా నువ్వు వాడి పట్ల ఉంటూ ఉండు. ఇంకా శత్రుత్వం లేదు, శత్రుత్వం లేదంటే ఇంకా కష్టం ఎక్కడుంది? నీ స్థాయిని పెంచుకో, లెవెల్ని డెవలప్ చేసుకో. ఇటువంటి విశేషమైనటువంటి శ్లోకాన్ని మనకిచ్చి చెప్పినంత మాత్రము చేత, చదివినంత మాత్రము చేత, ఏమంటే మరి ఈ శ్లోకం చదివితే మాలో ఇవన్నీ ఈ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి అంటే తప్పకుండా తొలగిపోతాయి, అందులో ఎట్టి సందేహము లేదు. కనుక ఈ శ్లోకాలు చదవడం వల్ల ఏం జరుగుతుంది అంటే ఒకటే విషయము, మనలో అన్ని రకాల వైక్లభ్యాలు తొలగిపోయి మానసిక శారీరక శాంతి అనేటువంటిది అనుభవంలోకి వస్తుంది. దృఢచిత్తము, స్థిర సంకల్పం అనేటువంటివి వృద్ధి చెందుతాయి. దానివల్ల జగత్తంతా కూడా అమ్మవారి యొక్క ప్రసాదం అనబడేటువంటి స్థితి మనకి అనుభవంలోకి వస్తూ ఉంటుంది. ఈ జగత్తులో ఏది కూడా కష్టం అనిపించేటువంటి స్థాయిలో మన ఎదురుకుండా ఉండదు, నిలవబోదు. ఇంకా దీన్ని మించినటువంటి అదృష్టం ఏదైనా ఉందా? ఏమీ లేదు. కానీ ఇంత అదృష్టాన్ని మనకు అందించగలిగినటువంటి శ్లోకాలు ఈ శ్లోకాలన్నీ కూడా. జాగ్రత్తగా ఈ శ్లోకాన్ని పట్టుకుంటే 6 అమావాస్యల పాటు ఈ శ్లోకానికి చాలా విశేషమైనటువంటి పారాయణ విధానాన్ని ఇచ్చారు. 6 అమావాస్యలు, ఒక్కొక్క మాసానికి కూడా చివరి రోజు అమావాస్యగా పరిగణనలోకి తీసుకుంటూ ఉంటాం. అలా 6 అమావాస్యలు ప్రాతకాలంలో తూర్పు దిక్కుగా కూర్చుని ప్రతి అమావాస్యకి కూడా ఈ శ్లోకాన్ని పొద్దున పూట కనుక చదివినట్లయితే, ఆ చదివిన తర్వాత బెల్లపు పరవాన్నాన్ని అమ్మవారికి కనుక నివేదనగా సమర్పించినట్లయితే కుటుంబంలో ఉండేటువంటి కలహాలు తొలగిపోతాయి. ఇది అందరికీ అవసరం. ఈ రోజుల్లో ఏంట్రా నీ ప్రాబ్లం అంటే మా ఇంట్లో ప్రాబ్లం సార్, మా అన్నయ్యతో ప్రాబ్లం, లేకపోతే మా చెల్లితో ప్రాబ్లం, మా అమ్మతో ప్రాబ్లం, మా నాన్నతో ప్రాబ్లం, అన్నిటికీ మించి మా ఆవిడతో ప్రాబ్లం, లేకపోతే మా ఆయనతో ప్రాబ్లం, నా పిల్లలతో ప్రాబ్లం, వచ్చిన కోడళ్ళతో ప్రాబ్లం, అన్ని సమస్యలే. కుటుంబ కలహాలు అనేటువంటివి, మనుషుల మధ్య ఉండేటువంటి బంధాలు అనేటువంటివి ఏమైపోతున్నాయి, రోజు రోజుకి క్షీణించిపోతున్నాయి. ఆ క్షీణించిపోయేటువంటి ఆ కుటుంబ వ్యవస్థని మళ్ళీ పునరుద్ధరించుకోవడం కోసం ఈ శ్లోకం. కుటుంబంలో ఉండేటువంటి కలహాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే కడుపుతో ఉన్నటువంటి వారు స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సుఖప్రసవం కలుగుతుంది ఈ శ్లోకాన్ని కనుక చదువుకున్నట్లయితే. దాంతోపాటుగా స్పృహ లేకుండా పడిపోయేటువంటి రోగాదులు ఎవరికైనా ఉన్నట్లయితే, ఫిట్స్ కానీ, లేదా కళ్ళు తిరిగి పడిపోతూ ఉండడం కానీ, ఉన్మాద స్థితిలోకి వెళ్ళిపోతూ ఉండడం కానీ, ఇలాంటి వ్యాధులతో ఎవరైనా బాధపడుతున్నటువంటి వాళ్ళు ఉంటే ఈ శ్లోకాన్ని చదివి వాళ్ళ మీద నీళ్లు చిలకరించినట్లయితే వాళ్ళు అటువంటి అపస్మారక స్థితిలోంచి బయటికి వచ్చేటువంటి అవకాశం లభిస్తుంది. చూసారా ఎన్ని రకాలైనటువంటి ఆ అద్భుతమైన ఫలితాలు మనకిచ్చారు. ఒక శ్లోకాన్ని 6 అమావాస్యలు అంటే 6 రోజుల పాటు పొద్దున పూట లేచి ఒక్కొక్కసారి 25 రోజుల తేడాతో ఒక 3 గంటల సేపు కూర్చుని పారాయణ చేయడం ద్వారా ఇన్ని లబ్ధులు. శరీరంలో ఏదో రుగ్మత వచ్చింది, ఆ రుగ్మత వచ్చిందంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళాం. ఆయన ఏమన్నాడు, ఫలానా టెస్ట్ చేయించుకునండి అన్నాడు. ఒక ఎక్స్రే రాశాడు, బ్లడ్ టెస్ట్ రాశాడు, యూరిన్ టెస్ట్ రాశాడు, ఇంకేదో టెస్ట్ రాశాడు.
ఓ 10 రకాల టెస్టులు రాసి పంపించాడు. డయాగ్నోసిస్ సెంటర్కి వెళ్ళాం. ఇలాంటి బాధలు పడుతున్న వాళ్ళు బోల్డ్ మంది బోల్డ్ సేపు వెయిట్ చేయాలి. ఆ వెయిటింగ్ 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 గంటన్నర 2 గంటల వెయిటింగ్ అయింది. అది అయ్యాక షుగర్ టెస్ట్కి ఇచ్చాం. మళ్ళీ ఆఫ్టర్ మీల్స్ బిఫోర్ మీల్స్ 2 రకాలు ఉంటాయి కదా, దాంతో మళ్ళీ వెళ్ళాలి, మళ్ళీ కూర్చోవాలి. అంటే నీ శరీరంలో ఉండేటువంటి ఒక రోగాన్ని నిర్ధారణ చేసుకోవడం కోసం, లేదు అది ఎంత స్థాయిలో నిన్ను ఇబ్బంది పెడుతుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకోవడం కోసమే కొన్ని గంటల సమయాన్ని నువ్వు కేవలం వెయిట్ చేస్తూ దానికోసం విచారం చేస్తూ ఎప్పుడైతే గడుపుతున్నావో, అసలు ఏ సమస్య లేకుండా నీ జీవితాన్ని బాగు చేసుకోవడం కోసం కొన్ని గంటలు స్పెండ్ చేయలేవా? అంత అంత అశక్తుడుగా ఉన్నావా నువ్వు, అంత నమ్మకం లేకుండా ఉన్నావా అనేటువంటి ప్రశ్న ఎవరికి వాళ్ళం వేసుకున్నట్లయితే, ఒక డాక్టర్ ప్రిస్క్రిప్షన్ రాసి ఆ ప్రిస్క్రిప్షన్లో ఉన్నటువంటి విధానంలో after meals, before meals, before breakfast, before bread అనుకుంటూ రకరకాల మందులు రకరకాల స్థాయిల్లో వేసుకోవడం కోసం ఒక కోర్సు రాసిస్తాడు. ఆ కోర్సును యథాతథంగా వాడాలి. అందులో ఏమాత్రం తేడా వచ్చినా మనం అనుకున్నంత స్థాయిలో మనకి రిలీఫ్ రాదు. అలాగే ఈ శ్లోకాన్ని ఎప్పుడు చదవమన్నారు, ఎన్నిసార్లు చదవమన్నారు, ఎటువంటి స్థితిగతుల్లో చదవమన్నారు, ఏం నైవేద్యం పెట్టమన్నారు. చాలామంది అడుగుతారు, ఏమంటే ఈ నైవేద్యం పెట్టడం మాకు కుదరట్లేదు, ఇంకేమైనా నైవేద్యం పెట్టచ్చా? అసలు ఈ శ్లోకం ఎందుకు చదువుతున్నావు నువ్వు? అసలు నీలో ఏదో లోపం ఉంది, ఆ లోపానికి ఈ శ్లోకం మందుగా పనిచేస్తుంది. అంటే నీలో సప్తధాతువులు, పంచేంద్రియాలు, దాంతోపాటు పంచభూతాలు, వాటిల్లో ఉన్నటువంటి అశక్తత ఏదో నిన్ను బాధ పెడుతుంది. అశక్తతని ప్యూరిఫై చేయాలంటే ఏం చేయాలి? దాని యొక్క శక్తిని పెంచాలి. ఇప్పుడు బ్యాటరీ, వాహనాల్లో బ్యాటరీ డిశ్చార్జ్ అయిపోతూ ఉంటుంది, దానికి మళ్ళీ బ్యాటరీని ఛార్జింగ్ పెడుతూ ఉంటారు, అవునా కదా? ఎలాంటి బ్యాటరీకి ఎలాంటి ఛార్జింగ్ పెట్టాలి, ఎంతసేపు పెట్టాలి టెక్నీషియన్కి తెలుస్తూ ఉంటుంది. అలాగే మన శరీరంలో ఉండేటువంటి సప్తధాతువులకి, ఇంద్రియాలకి, పంచభూతాలకి ఎక్కడ శక్తి తగ్గుతుందో, దేనివల్ల మనం అతిగా ఆలోచిస్తున్నామో, ఆ పని ఎందు మనకెందుకు శ్రద్ధ కలగట్లేదు, అలాగే ఆ పనిని ఎందుకు మనం జాగ్రత్తగా మంచిగా చేయలేకపోతున్నామో, ఎదుటివాడు ఆశించినట్లుగా చేయలేకపోతున్నామో, ఇవన్నీ మనలో ఉండేటువంటి లోపాలే. ఆ లోపాలను ఎలా సరిదిద్దాలి? మనకి తెలియకుండానే ఈ శ్లోకాల్లో కొన్ని రకాలైనటువంటి అక్షర సముదాయాన్ని ఏకీకృతం చేసి పెట్టారు. దాన్ని పదే పదే చదవంగా ఏమవుతుంది? అక్షర సముదాయంలో ఉండేటువంటి నాదము వలన లోపల ఉండేటువంటి తత్వము ఉత్తేజాన్ని పొందుతూ ఉంటాయి, చైతన్యాన్ని పొందుతూ ఉంటాయి, మెడిసిన్గా పనిచేస్తూ ఉంటుంది. ఆ మెడిసిన్ ఉత్తేజాన్ని పొందినప్పుడు శరీరం రకరకాల అవస్థలకి లోనవుతూ ఉంటుంది. అటువంటి అవస్థలు శరీరం పడకుండా ఈ నైవేద్యం పాలతో చేసినటువంటిదో, బెల్లంతో చేసినటువంటిదో, మిరియాలతో చేసినటువంటిదో, అన్నంతో పెసరపప్పుతో చేసినటువంటిదో, చెరుకు రసంతో తీయగా ఉండేటువంటి పదార్థాలు నైవేద్యం పెట్టడం వల్లను ఆ నైవేద్యం ఏం చేస్తున్నాం? అమ్మవారి ఊరికే చూపిస్తున్నాం. చూపించాక ఏం చేస్తాం? ఈ శరీరానికి పెడుతున్నాం. ఈ శరీరం ఎప్పుడైతే ఆ లోపానికి సరిచేసుకోవడం కోసం ఈ శ్లోకాల్ని ఆధారంగా చేసుకుని చదివిందో, ఆ చదివేటప్పుడు శరీరంలో ఎక్కడ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడి కాస్త నీరసం అనేటువంటి శరీరానికి వచ్చిందో, ఆ నీరసాన్ని తగ్గించడం కోసం ఇక్కడ వాడబడేటువంటి నైవేద్యాలన్నీ కూడా ఆయా ధాతు స్వరూపాన్ని ఇంకాస్త మోటివేట్ చేయడం, డెవలప్ చేయడం కోసం ఉపకరిస్తూ ఉంటాయి. దానికోసం నైవేద్యం, అంతే తప్ప జిహ్వని శాంతిపరచుకోవడం కోసం కాదు. ఎదురుకుండా ఉన్నటువంటి అమ్మవారు అంతా తీసేసుకుంటుందని కాదు. ఇది పెట్టకపోతే పాపము రాదు, ఇది పెడితే పుణ్యము రాదు. శరీరం డెవలప్ అవుతుంది అంటే నీకు కావాల్సినటువంటి శక్తి నీకు సవ్యంగా లభిస్తూ ఉంటుంది. శక్తిహీనత అనేటువంటిది సంపూర్ణంగా తీసివేయబడుతుంది. అటువంటి క్రియ నీకు కావాలా? చెప్పింది చెప్పినట్లుగా చెయ్యి. దీని గురించి మళ్ళీ ప్రశ్న ఎత్తుతావా? చేయడం మానేసి. కష్టం కష్టంగానే ఉంటుంది. దానికోసం రకరకాల ప్రదేశాలు తిరుగుతూ దిమ్మరివై, దేశ దిమ్మరివై తిరుగుతూ ఉంటావు. ఉన్న చోట ప్రశాంతంగా కూర్చుని అమ్మవారి పాదాలు పట్టుకున్నావు, జగత్తంతా కూడా నీ పాదాక్రాంతమైపోయేటువంటి స్థితి నీకు అనుభవయోగ్యంలోకి వస్తుంది. ఏం కావాలి నీకు నువ్వు ప్రశ్నించుకో, నీకు నువ్వు స్థిరచిత్తంతో ఆలోచించుకో. శంకరాచార్య వారు ఇంత శ్లోకాలు ఇచ్చి చివరికి అలాగే వదిలేశారు. నీకు అన్నీ ఇచ్చాను, నీకు ఏ సమస్య ఉన్నా సరే ఆ సమస్య తీర్చుకోవడం కోసం నీకు ప్రయత్నపూర్వకంగా కొన్ని రకాలైనటువంటి మార్గాలు చూపించాను. బాగుపడతావా? బాగుపడు. ప్రయత్నం ఉంది, నాకు అవకాశం ఉంది మారడానికని తెలిసినా సరే దాని వైపుకు రాకుండా ముఖాన్ని వేరే వైపుకు తిప్పుకున్నావా, వేరే విషయాల వైపుకు తిప్పుకున్నావా, ఇంకా నీకు యోగ్యత ఈ జన్మకి లేదు, ఈ శరీరం ఉండంగా లేదు అనేటువంటిది ఖరాఖండిగా నిర్ధారింపబడింది. కనుక నీ ప్రారబ్ధ కర్మని అనుభవిస్తూ ముందుకు వెళ్ళు. ప్రారబ్ధ కర్మల ద్వారా సంచితాలు చేస్తూ పో, సంచిత కర్మల ద్వారా ఆగామి కర్మలను అనుభవిస్తూ పో. దాని ద్వారా సూక్ష్మ కారణ దేహాలన్నీ కూడా నష్టము పడిపోతూ ఉంటాయి, బాధపడిపోతూ ఉంటాయి. దానివల్ల జనన మరణ చట్రంలోకి మళ్ళీ మళ్ళీ దిగిపోతూ ఉంటావు. దానివల్ల సుఖము దుఃఖం అనేటువంటి ద్వంద్వాలలో చిక్కుకుని ఏడుస్తూ ఉంటావు. ఏడుస్తూ ఉండడం కావాలా, ఏడుపుకి అతీతమైనటువంటి ఆనందమయమైనటువంటి సాయుధ్యం వైపుకి ప్రయాణం చేస్తావా? ఆలోచించుకోమని ఒక క్వశ్చన్ మార్క్ పెట్టి మనకే ప్రశ్న మనకే సమాధానం చెప్పి వదిలేసేసారు. కనుక ఇంత అద్భుతమైనటువంటి శ్లోకాలు ఎదురుకుండా పెట్టుకుని, అయ్యా నీ ఇల్లు బాగు చేస్తా, నీ బంధాల్ని బాగు చేస్తా, భార్యాభర్తల మధ్య సమస్య ఉందా నేను బాగు చేస్తా, పిల్లలు పుట్టట్లేదా నేను బాగు చేస్తా, నీకు అంతస్తు కావాలా, పదవి కావాలా, ఉద్యోగం కావాలా, చదువు కావాలా, ఐశ్వర్యం కావాలా, స్థిరచరాస్తులు కావాలా, పేరు ప్రతిష్టలు కావాలా, అన్నీ నేను ఇస్తా, నన్ను పట్టుకో. దీనివల్ల ఏమవుతుంది? నువ్వు వృద్ధిలోకి రావడం కాక నీతో పాటు ఇంకో 10 మందికి నువ్వు మోటివేట్ చేసిన వాడివి అవుతావు. అలా నువ్వు బాగుపడేటువంటి ప్రయాణం చెయ్యి, అంతే తప్ప పాడైపోయేటువంటి మార్గాల్లోకి వెళ్ళకు. చక్కగా చెప్తున్నారు శంకరాచార్య వారు. కనుక ఈ శ్లోకాన్ని ఆధారంగా చేసుకుంటే అద్భుతమైనటువంటి స్థితిగతులు ఏర్పడుతూ ఉంటాయి. ఈ శ్లోకాన్ని చక్కగా రాగయుక్తంగా ఒకసారి ప్రయత్నం చేద్దాం అందరం కూడా. విరించి పంచత్వం వ్రజతి హరిరాప్నోతి విరతిం వినాశం కీనాసో భజతి ధనదో యాతి నిధనం వితంద్రీ మాహేంద్రీ వితతిరపి సమ్మీళిత దృశా మహాసంహారేస్మిన్ విహరతి సతి త్వత్పతిరసౌ.